వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో అయితే చల్లటి వాతావరణం కొనసాగుతుంది. ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతం వర్షాలు అయితే ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయితే మొదలవుతున్నాయి. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షాలను అయితే మనము ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. కొంచెం విస్తారమైన వర్షాలు ఈ అల్పపీడనం ప్రభావంతో ఏదైనా పడే అవకాశం ఉంది అంటే అది ఉత్తరాంధ్రలో మాత్రమే. మనం గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా వర్షాలు ఆ విధంగానే కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక కాకినాడ కానీ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి చిరుజల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కొనసాగే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక గుంటూరు జిల్లా, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కొంచెం తక్కువ వర్షాలను అయితే మనం చూసే అవకాశం ఉంది. కానీ చల్లటి వాతావరణం ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ కొన్ని చిరుజల్లులు కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక రాయలసీమ జిల్లాల్లో కొంచెం తక్కువ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కడప జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాలో కొన్ని చోట్ల ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే తేలికపాటి జల్లులు ఉంటాయి తప్ప ఎక్కడా కూడా భారీ వర్షాలు కానీ అతి భారీ వర్షాలు కానీ ఉండే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో లేదు. ఓవరాల్గా మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు, మధ్యాంధ్ర జిల్లాలో మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు, దక్షిణాంధ్రతో పాటుగా రాయలసీమలో తక్కువ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే రానున్న మరికొద్ది గంటలు అయితే ఉందండి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా చల్లటి వాతావరణం ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల మాత్రం తేలికపాటి చిరుజల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కొనసాగే అవకాశం అయితే సాయంత్రం రాత్రి సమయంలో ఉంది. ఒకటి రెండు చోట్ల అంటే ఒక వంద గ్రామాలు ఉంటే ఒక ఐదు గ్రామాలు కొన్ని గ్రామాల్లో భారీ వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాల వరకు కూడా కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అయితే మనం ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో అయితే చూసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉందండి. ఇక హైదరాబాద్ నగరంలో కూడా ఎక్కువ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు, ఎక్కడో కొన్ని చోట్ల కొన్ని ఏరియాల్లో మాత్రం మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం హైదరాబాద్ నగరంలో చల్లటి వాతావరణం అయితే కొంచెం సేపు మబ్బులు, కొంచెం సేపు చల్లటి గాలులు ఉండే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక పడమర తెలంగాణ జిల్లాల్లో ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కానీ నిజామాబాద్ మెదక్ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం తూర్పు తెలంగాణతో ఉత్తర తెలంగాణతో పోలిస్తే చాలా తక్కువ ప్రదేశాల్లో మనం తెలంగాణ రాష్ట్రంలో పడమర తెలంగాణలో చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో కొంచెం సేపు ఎండలు, కొంచెం సేపు అలాగే చల్లటి గాలులు, మబ్బులు ఉండే అవకాశం అయితే ఉంది. అక్కడక్కడ తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మధ్యాంధ్ర జిల్లాలో కూడా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మధ్య తెలంగాణలో కూడా మోస్తరు వర్షాలు, ఉత్తరాంధ్రతో పాటుగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో భారీ వర్షాలు అయితే ఈరోజు మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు మరికొద్ది గంటల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.